hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అయితే విషయం ఏంటంటే మా వాడు అంబేద్కర్ స్టేడియంకి క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నాడు. కోచింగ్ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 to 8 o'clock. అయితే వాడు ఏ టైంకి నిద్రలేస్తున్నాడు, నేను ఏ టైంకి లేపుతున్నాను, గ్రౌండ్కి వెళ్ళే టైం లోపు నేను ఇచ్చే ఫుడ్ ఏంటి అనేది ఒకసారి చూసేయండి. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది మీ పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనేది అండ్ ఎలాంటి అలవాట్లు చేయాలని తెలుస్తుంది. ఓకేనా? నేను వచ్చేసి 5:10 నిద్ర లేపుతున్నాను. లేచాక ఎవరిని చూడకుండా ముందు మన అరచేతులను చూసుకుంటూ ఒక శ్లోకం చెప్పుకోవాలి. ఇప్పుడు అదే చదువుకుంటున్నాడు. అలాగే బెడ్ నుంచి కిందికి దిగేటప్పుడు మన కాలు నేలపైన పెట్టక ముందు మరొక శ్లోకం చదువుకోవాలి. అది కూడా చదువుకుంటున్నాడు. ఈ శ్లోకాలన్నీ ఏంటి, ఎలా చదువుకోవాలి, ఇవి చదివితే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అనేది వీడియో చేశాను. అది డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి చూసేయండి. అలాగే తను కప్పుకున్న దుప్పటి కూడా మంచిగా ఫోల్డింగ్ చేస్తున్నాడు. ఇలా పిల్లలకి నేర్పించడం వల్ల వాళ్ళ మైండ్ అనేది చాలా షార్ప్గా తయారవుతుంది. ఆ తర్వాత లేచి మౌత్ వాష్ చేసుకున్న తర్వాత ఓ గ్లాస్ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఆ వాటర్ని స్లోగా తాగేసి ఇక్కడ కనబడుతున్నాడు కదా, చాలా పవర్ఫుల్ గాడ్ దక్షిణామూర్తి ఫోటో. ఈ ఫోటో దగ్గర కాసేపు అలా చూస్తూ ఉండాలి. ఇలా చూడటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, పాజిటివ్ ఎనర్జీస్ చాలా ఉంటాయి. అది మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చెప్తాను. ఇక ఇక్కడ అయిపోయాక నెక్స్ట్ మెడిటేషన్ అన్నమాట. డైలీ ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేస్తాడు. దీనివల్ల మనందరికీ తెలిసిందేగా, మైండ్ ప్రశాంతంగా ఉంటుందని, డే అంతా యాక్టివ్గా ఉంటారని. అందుకే ఈ మెడిటేషన్ నేను కూడా అలవాటు చేసేసాను. ఇక ఆ తర్వాత బ్రష్ చేసి వచ్చాక నేను ఒక జ్యూస్ ఇస్తున్నాను. మేము ఒక జ్యూస్ని స్టార్ట్ చేసామంటే 10 డేస్ వరకు కంటిన్యూ చేస్తాము. ఇంతకీ ఇది ఏం జ్యూస్ అంటే రైస్ బ్రాన్ జ్యూస్. ఇది తాగడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇది కూడా లింక్ ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ జ్యూస్ ఇచ్చాక ఒక 15 మినిట్స్ తర్వాత బాదం ఇస్తున్నాను. రాత్రి నానబెట్టి పైన పీల్ తీసేసి ఇచ్చాను. ఇందులో కాల్షియం ఉంటుంది, బోన్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాదం తిన్న తర్వాత ఒక 10 మినిట్స్కి జావా ఇస్తున్నాను. ఇది అలాంటి ఇలాంటి జావా కాదండోయ్, చాలా చాలా పవర్ఫుల్ జావా. దీని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ జావా ఒక గ్లాస్ ఇస్తాను, లాస్ట్లో ఇస్తానన్నమాట రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు. అమ్మ చూసేశారు కదా, నేను మా వాడి కోసం ఇచ్చే ఫుడ్ గ్రౌండ్లోకి వెళ్ళేటప్పుడు అనేది కాదు, ఎవ్రీడే మేమందరం ఇంట్లో అందరం తీసుకునే ఫుడ్. కాకపోతే కోచింగ్కి వెళ్తున్నాడు కాబట్టి కాస్త ముందుకిస్తున్నాను ఈ ఫుడ్ అంతా, అంతే తేడా. పిల్లలకి నేను ఇచ్చే ఫుడ్ మీకు నచ్చిందా? అయితే వెంటనే ఓ లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని అయితే ఓపెన్ చేసి చూసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే నేను మా పిల్లలకి చేసిన అలవాట్లు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? పాపం నేను ఏది ఇస్తే అదే తినేస్తారు పాపం, వద్దు మమ్మీ అయితే అన్నారు. ఎందుకంటే మమ్మీ అన్ని హెల్త్కి సంబంధించిందే ఇస్తుందని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి. ఈ జ్యూసెస్ అనేది ఒకసారి నా ప్రొఫైల్ కింద చెక్ చేయండి, ఎలా ఉంటాయి, ఏం జ్యూసెస్ యూజ్ చేస్తున్నాము, మాకు అవి ఎలా హెల్ప్ అయ్యాయి అని నేను చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మాకైతే కరోనా టైంలో బాగా యూజ్ అయ్యాయి. సో అందుకే ఒకసారి చూడమని చెప్తున్నాను.
మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం, ఓకేనా? Bye bye. ఇక వీళ్ళైతే గ్రౌండ్కి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ 8, 8:30 వరకు రారు, ఓకేనా? బాయ్.